Pura Local.
నమస్తే, welcome to Pura Local. Sadar పండుగ హైదరాబాద్లో ఎంత బ్రహ్మాండంగా చేస్తారో మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ముషీరాబాద్లో హరిబాబు యాదవ్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడు ప్రతి సంవత్సరం సదరు పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుతారు. ముఖ్యంగా దున్నరాజులని హర్యానా నుంచి అలాగే పంజాబ్ నుంచి తీసుకొని వస్తారు ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాము 1 2 3 4 5 6 7 ఉన్నాయి. ఏడిట్లల్లా ఒక 5 అయితే చాలా ఫేమస్. అందులో ముఖ్యంగా గోలు అయితే 2200 కేజీలు ఉంది. తర్వాత బాద్షా 2000 కేజీలు అంటే 2000 కిలోలు ఉంది. ఇవి ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయి. అక్కడ వాటిలో ఏవైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయో అక్కడి నుంచి అవి తీసుకొని వస్తారు. దాదాపు అవి తీసుకురావడానికే 4-5 రోజులు 6 రోజుల సమయం పడుతుంది. ముఖ్యంగా సదర్ పండుగ ఎందుకు చేస్తారో మనందరికీ తెలిసిందే. శత్రువులు కూడా ఏకమయ్యే వేదికే సదర్ పండుగ అని హరిబాబు యాదవ్ మనకు చెప్పారు. సో ప్రతి సంవత్సరం కుల మతాలకు అతీతంగా అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఈ పండుగను చాలా సంతోషంగా జరుపుకుంటారు. హరిబాబు గారు ప్రతి సంవత్సరం, హరిబాబు యాదవ్ ప్రతి సంవత్సరం ఇలాగ చేస్తారు. ఈసారి ఏంటంటే ఈసారి హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇక సిద్దిపేట, నల్గొండ చుట్టుపక్కల అన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాల్లో యాదవులందరూ ఈసారి సదర్ పండుగ బ్రహ్మాండంగా జరుపుకోబోతున్నారు. ఈసారి ఏంటంటే అందరూ యాదవులు కలిసికట్టుగా ఎక్కడైతే హైదరాబాద్కి వచ్చినాయో దున్నరాజులు వాటిని కూడా మిగతా జిల్లాలకి పంపించి అక్కడ కూడా యాదవరాజులు అంటే పండుగ అంటే హైదరాబాదే పోవాల్సిన అవసరం లేదు, మీ జిల్లాలో మీరు కూడా సదర్ పండుగ యాదవులు బ్రహ్మాండంగా జరుపుకోవచ్చని ఈసారి ప్రతి జిల్లాకి కూడా అంటే ఎక్కడైతే సదర్ పండుగ జరుగుతుందో అక్కడ అందరికీ కూడా ఈ దున్నరాజులను పంపిస్తున్నారనమాట. గారితో ఉన్నాము. వాటి పేర్లేంటి, అవి ఎన్ని కిలోలు ఉన్నాయి, ఎన్ని రోజులు పట్టింది వాటిని తీసుకురావడానికి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటి పేర్లు ఏంటన్నా?
7 డేస్ పట్టింది రావడానికి అక్కడ నుంచి ఇక్కడి వరకు. ఒకటి గోలు, ఒకటి బాద్షా, ఒకటి బజరంగి, ఒకటి కోహినూర్, ఇంకొకటి రోలెక్స్. ఈ 5 దున్నలు ఇప్పుడు ఇవాళ హర్యానా నుంచి, పంజాబ్ నుంచి, అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది.
మీరు వేరే జిల్లాలకు కూడా అంటే ఇక్కడ పండుగ అయిపోయినాక మిగతా జిల్లాలకు కూడా తెలంగాణలో వీటిని పంపిస్తారా?
పంపిస్తామని అనుకున్నాము. చాలామంది మేము హరిబాబా అన్న రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా జిల్లాలలో వాళ్ళు కూడా అందరు చూస్తారు కదా, అందరు ఇక్కడికి రావడానికి సాధ్యపడదు కాబట్టి మీరు దున్నలు తీసుకొస్తే చాలా వేలాది మంది చూస్తారు అని చెప్పంటే 25 తారీఖు రోజు సిద్దిపేటలో ఉంది, సారీ నల్గొండలో ఉంది, 26 తారీఖు సిద్దిపేటలో ఉంది. డేట్లు డిక్లేర్ అయిపోయినాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈసారి సదర్ చేద్దామని తిరుపతిలో అనుకుంటున్నాము. వాళ్ళందరూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు రమ్మని, అక్కడ కూడా మొదలు పెడదామని చెప్పి ఆలోచనలు ఉన్నాం.
భారతదేశంలో మిగతా రాష్ట్రాల్లో జరుగుతుందా అన్న సదర్ పండుగ? ఓన్లీ హైదరాబాద్లోనే మన తెలంగాణలోనే జరుగుతుందా?
భారతదేశంలో ఎక్కడ కూడా జరగలేదు. ఫస్ట్ టైము హైదరాబాద్లోనే జరిగింది కొన్ని వందల సంవత్సరాల కింద నుంచి. అప్పటి నుంచి హైదరాబాద్లో మొదలైన సదర్ ఎప్పుడైతే యువరాజ్ని మనం తీసుకొచ్చినామో అప్పటి నుంచి మళ్ళీ జిల్లాలలో కూడా మొదలైంది. ఇవాళ
మొత్తం ఎంత ఖర్చు వస్తుంది అన్న వీటిని తీసుకురావడానికి, మళ్ళీ పంపించడానికి, పండుగ చేయడానికి మొత్తం దాదాపు ఎంత అవుతుంది?
ఇక సంతోషానికి మించిన ఖర్చు అంటూ ఉండదు. మా కుటుంబ సభ్యులు, మా మిత్రులు, మా బంధువులు అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇంత ఆశీర్వదిస్తున్నట్టే అది ఇక చాలా సంతోషంగా ఉంటుంది.
మీ పక్కనున్న బాబు ఎవరు?
మా అన్న కొడుకు వాళ్ళ కొడుకు, మా మన్మడు.
ఓకే, అంటే మీ జనరేషనే కాకుండా మీ నెక్స్ట్ జనరేషన్ కూడా సదర పండుగ చేయాలని వీళ్ళని అంటే ఇప్పటి నుంచే
మా యొక్క కుటుంబ సభ్యుల జనరేషనే కాకుండా అన్ని వర్గాల ప్రజలు, యూత్, ముఖ్యంగా యూత్లో చూస్తూ ఉన్నాం కదా, చాలా క్రేజ్ ఉంటుంది. వాటిని చూడడానికి చాలా ఇష్టపడతారు. చాలా ఈ అబ్బాయి పట్టుకున్నా కానీ అది ఏమన్నది.
అవును, మేము విజువల్స్లో చూసాం ఎవరిదాకా పట్టుకున్నాడు.
అదే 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 అదే
మీ తాతల కాలం నాటి నుంచి కూడా చేస్తురా అన్న సదరు పండుగ ఇది?
అంటే సదర్ మా మామ వాళ్ళు చేసేవాళ్ళు. ఆ తర్వాత మేము ఒక 22 సంవత్సరాలు అయింది మొదలుపెట్టి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అసలు వెనక తిరిగి చూడకుండా ప్రతి సంవత్సరం ఒక ఏదో కొత్త ధనంతో సదర్ చేయాలన్న ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.